Welcome to I love you Raja channel. ఇంకో గంటలో అన్నయ్య పెళ్లి, ఇంతలో వదినను పెళ్లి చేసుకున్న తమ్ముడు ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు. ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటికి వదినగా రావాల్సిన ఆమెను భార్యగా చేసుకున్నాడు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం ఉర్లాం గ్రామంలో ఈ వింత జరిగింది. తన అన్న చేసుకోవాల్సిన అమ్మాయిని తమ్ముడు పెళ్లి చేసుకున్నాడు. జిల్లాల్లో చర్చనీయాంశం అయిన ఈ పెళ్లి సినిమాల్లో మాదిరిగా జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఉర్లాంకు చెందిన అమ్మాయికి వైజాగ్లో కానిస్టేబుల్గా జాబ్ చేస్తున్న అబ్బాయితో వివాహం కుదిరింది. ఈ గురువారం రాత్రి పెళ్లి జరగాల్సి ఉంది. పెళ్లికి అంతా సిద్ధమైంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా పెళ్లి పీటలు ఎక్కేందుకు ముస్తాబయ్యారు. అంతా సాఫీగా సాగుతోంది. మరో గంటలో పెళ్లి పూర్తి కానుంది అనుకున్న నేపథ్యంలో ఒక అమ్మాయి ఎంట్రీ ఇచ్చింది. పెళ్లి కొడుకుతో తాను కొన్ని సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నానని, ఇప్పుడు అతను వేరే పెళ్లి చేసుకుంటే తన గతి ఏం కాను అంటూ పెళ్లి మండప సమీపంలోని ఆత్మహత్యకు ప్రయత్నించింది. దాంతో వెంటనే పోలీసులు రంగంలోకి దిగి పెళ్లి కొడుకును అరెస్టు చేసేందుకు ప్రయత్నించారు. మరోవైపు తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటూ పెళ్లి కొడుకు తెగేసి చెప్పాడు. మరోవైపు పెళ్లి పీటల వరకు వచ్చిన పెళ్లి ఆగిపోతే పెళ్లి కూతురు జీవితం నాశనం అవుతుందని ఆమె కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు కూడా పరువు పోయిందని బాధపడుతూ చిన్న కొడుకును పెళ్లికి ఒప్పించారు. తల్లిదండ్రుల మాట కాదనలేక వదిన కావాల్సిన అమ్మాయి మెడలో తాళి కట్టాడు. దాంతో కథ సుఖాంతమైంది. సినిమాల్లో జరిగిన విధంగానే ఈ పెళ్లి జరగడంతో పరిసర గ్రామాల్లో ఈ పెళ్లి గురించి వింతగా మాట్లాడుకుంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.